భూమిధ్యేనుద్ధరణి లోకధారిణి. ఓం ధరణి గర్భసంభూతం విద్యుజ్జాతపద్మో వారికంతత్తం మంగం మక్రమామ్యహ. భూమిధ్యేనుద్ధరణి లోకధారిణి. భూర్భువస్వరోమితి దేవతాభ్యో నమః ఇది ఖనిత్వా ముహూర్తస్సు ముహూర్తోస్తు ధ్రువంతే రాజా వరుణో. అగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతేః. శీఘ్రమే విద్యాలయ.
నూతన భవన నిర్మాణానికి ఫౌండేషన్ సందర్భంగా వేదికలు అలంకరించిన DO గారు, ప్రిన్సిపల్ గారు, కౌన్సిలర్లు, నాయకులు, అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క పాఠశాల ఉపాధ్యాయులకు, ఇక్కడ విచ్చేసిన స్కూల్ పిల్లలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు వాస్తవంగా సార్లు పోలేదు, ఇదే స్కూల్కు 3 సార్లు రావడం జరిగింది. ఏ చిన్న ప్రోగ్రాం పిలిచినా అంటే మీ మీద ప్రేమ, అదేవిధంగా మీరు నన్ను ఆహ్వానించే విధానము అన్నీ చాలా నచ్చి మీరు ఎప్పుడు పిలిచినా తప్పకుండా ఈ స్కూల్కి ఏ చిన్న ప్రోగ్రామ్ పిలవండి, నేను తప్పకుండా వస్తానని మీ అందరికీ సభ ద్వారా తెలియజేస్తున్నాను. నేను చెప్పాల్సిన ప్రిన్సిపల్ గారే చెప్పారు. ఈ యొక్క నాగర్ కర్నూల్ నియోజకవర్గానికి సంబంధించి వైద్య విద్య అనేది తప్పకుండా ఈ హయాంలో చాలా మటుకు పూర్తి చేస్తామని మరొకసారి మీ సభ ద్వారా తెలుపుతూ, మీరు చాలా అదృష్టవంతులు. మీకు కొత్త భవనం నిర్మాణం అవుతుంది, మీ పాత భవనం కూడా చాలా పెద్దగా ఉంది. కానీ చాలా గ్రామాల్లో మాత్రం బిల్డింగ్లు చూస్తే చాలా ఘోరం. స్కూల్ బిల్డింగ్ ఉంది ఊర్లలో కానీ.